ఆ వాటి తరం పోయిందనుకో సప్ప ఒక కోతి ఉంది. దాని మదర్ కోతి ఉంది. అది చనిపోయిన తర్వాత నెక్స్ట్ తరం కోతే. దానికి అసలు ఆ చెట్టు మీదకెళ్ళి ఏ పురుగుని తీసుకోవాలి, ఏ కాయను తీసుకోవాలి, ఏ ఫ్రూట్ తినాలా అనేది కూడా మర్చిపోయి ఈజీగా దొరికే ఫుడ్ మీద అలవాటు పడి మెల్లమెల్ల మెల్లగా ఏంటంటే ఈజీగా ఎక్కడ కొడితే ఇక్కడ దొరుకుతుంది. రోడ్ల మీద రోడ్ల మీద కూడా కరువు అయితే ఏం చేస్తుంది? ఊర్లోకి వస్తుంది. ఊర్లో నుండి ఇళ్ళలోకి వస్తున్నాయి. ఇళ్ళలోకి వచ్చి తింటున్నాయి. లాస్ట్‌కి ఎటువంటి పరిస్థితికి వచ్చిందంటే ఈ కోతులు మన ఇళ్ళలో తీసిన గార్బేజ్ అంతా పడేసిన చెత్త చెదారం మిగిలిన ఫుడ్ ఇదంతా పడేసి ఆ గార్బేజ్ డంప్ యార్డ్‌లో పడేస్తే ఆ చుట్టుపక్కల ఉన్న కోతులన్నీ డంప్ యార్డ్‌లోకెళ్ళి డంప్ యార్డ్‌లో ఏరు తిని అక్కడున్న వైరస్‌ను, బ్యాక్టీరియాను వాటితో పాటు మళ్ళొచ్చి ఈ చెట్ల మీద, ఆ రోడ్ల మీదకి, మళ్ళీ ఇళ్ళలోకి వచ్చి ఆ కాలనీలో తీసుకొచ్చి రకరకాల బ్యాక్టీరియా వైరస్‌లను కూడా అక్కడున్న వైరస్‌ను కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేస్తుంది. అదొక రకమైన డెసిమినేషన్ అవుతుంది బ్యాక్టీరియా కానీ వైరస్. సో ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే మనం ఈ రోడ్ల మీద ఫస్ట్ మనమే కంట్రోల్ చేయాలి. వాటికి రోడ్డు మీద ఫుడ్ పెట్టేది ఆళ్ళే ఇష్టానుసారం బస్సు పడేయాలి, వెహికల్ తీసుకెళ్ళి పెట్టండి అని పడేస్తే మెల్లమెల్లగా వాటి యొక్క ఆహారం సంపాదించుకునే పద్ధతిని అవి ఫాలో అవుతాయి. ఫాలో అయ్యి మళ్ళీ అడవిలో వెళ్ళిపోయే ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు మన బాధ్యతగా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు మన బాధ్యతగా అడవిలో పెరిగేటువంటి ఉసిరి చెట్లు కానీ, కరక కానీ, రావి కరక కానీ, తాని కానీ ఎన్నో పండ్ల చెట్లు ఉంటాయి. ఆ పండ్ల చెట్లను ఉసిరికాయల కోసం ఒక అడవిలో వెళ్తాడు. కాయలు పైన ఉంటాయి. ఆడు తెంపుకోవడం చేత కాదు. చెట్టును కింద నుండి కొట్టేస్తాడు. ఆ నెక్స్ట్ ఆ చెట్టు లేకుండా పోతుంది. మళ్ళీ ఈ చెట్టు పెరగాలంటే పది సంవత్సరాలు పడుతుంది. ఆ విధంగా కొట్టకుండా అడవిలో ఉన్న పండ్లనన్నింటినీ రక్షించే విధంగా, తర్వాత ఫ్యూచర్‌లో పెంచబోయే అడవులలో కూడా పండ్ల మొక్కలు ఎక్కువ ఉండే విధంగా, తర్వాత అడవులలో ఎక్కడైనా వాటర్ బాడీస్ ఎక్కువ ఉండే విధంగా కనుక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, గవర్నమెంట్ కానీ, మాలాంటి సంస్థలు కానీ ముందుండి ఇవన్నీ చేయగలిగితే మళ్ళీ ఈ కోతులు మన దగ్గర రాకుండా మళ్ళీ అడవిలో ఉండే ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు నార్మల్ ప్రజలు కూడా నిజంగా కోతుల మీద అభిమానం ఉంటే ఆ రోడ్ ఏదైనా అకేషన్ అయినప్పుడు కోతులకు ఫుడ్ పెట్టకుండా కోతుల కోసం పండ్ల మొక్కలు నాటడం వల్ల కదా సార్ బెనిఫిట్.
ఎస్. వాటికి ఫుడ్ పెట్టే కార్యక్రమం అంటే మీరు అన్నట్టు ఒక పది పండ్ల చెట్లు ఎక్కడైనా బ్రతికే దగ్గర నాటగలిగితే మనిషికి పది చెట్లు.
నాట
నా సంవత్సరం ఈ సంవత్సరం నా టార్గెట్ నేను పది పండ్ల మొక్కలను, వైల్డ్ పండ్ల మొక్కలను, అది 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 సీతాఫలం కానీ, మామిడి కానీ, ఉసిరి కానీ, జామ కానీ, అల్లనేరేడు కానీ అట్లాంటి చెట్లను గవర్నమెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి కానీ, సింగరేణి లాంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి కానీ ఉన్న నర్సరీలను తీసుకొని వాళ్ళు పెట్టగలిగితే సంస్థలన్నీ ఫ్రీగా ఇస్తున్నాయి మొక్కలు. ఆ పెట్టగలిగితే అదో రకమైన ఇండైరెక్ట్ నివారణ అవుతుంది. తర్వాత సమాజంలో ఒక రకమైన వీళ్ళు సేవ చేసిన వాళ్ళు అవుతారు.